Back to tension boys one. So sorry, నేనైతే వీడియోలు తీయలేకపోయాను, దానికి మీరు క్షమించాలి. ఎందుకంటే నేను ఊరు వెళ్ళాను అంటే క్యాంప్కి. సో దానివల్ల సెలవు చివర్లో వచ్చాను నేను, వీడియో వీడియో రాలేదు
మాకు తెలుసులేరా.
ఉంటారు. దాని తర్వాత నుంచి వీడియోస్ తీయలేదు నేను. సో ఇప్పటి నుంచి మ్యాక్సిమం టూ డేస్కి ఒక షార్ట్ వీడియో వేస్తాను ఖచ్చితంగా. మీరు
మాకు నమ్మకం లేదు దొరా.
సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే నేను చాలా రోజులు అయిపోతుంది, టూ వీక్స్ ఫోర్ వీక్స్ అలా అయిపోతుంది వీడియో చేసి పెట్టేటప్పటికి. ఈసారి నుంచి కన్ఫామ్గా టూ డేస్కి షార్ట్ అయినా వీడియో అయినా వస్తుంది వీడియో అయినా. సో ముందు ఏంటంటే ఇది వెనకాల ఖాళీ ఉందని చూస్తున్నాడేమో, వెనకాల ఖాళీగా ఉంటాడో కాదండి, నేను room షిఫ్ట్ చేస్తాను అనమాట. సో ఈ సైడ్ నుంచి ఎస్ సైడ్ వెళ్ళిపోతుంది మా నాన్నమ్మ రూమ్కి. అది ఎందుకో అంత నాకు తెలియదు మరి. సో room అయితే షిఫ్ట్ చేస్తాను ఆ సైడ్ నుంచి ఇటు సైడ్కి. సో room షిఫ్ట్ చేసిన తర్వాత చూద్దాం, room షిఫ్ట్ చేయాలి. చూడండి మా డాడీ వచ్చిన తర్వాత మంచం అయితే తీయాలి. చూడండి ఎలా ఉందో, మంచి ఏ వదిలిగా బెడ్షీట్ తీసేసి అలా పడతాను ఉన్నది. సో ఇవన్నీ పీకేసి అన్నమాట. ఇక్కడ అన్ని పీకేసి జస్ట్ ఉంది ఇక్కడ అసలు ఏమి ఉండదు, మీరు ఏమి ఉండవు, జస్ట్ ఇక్కడ ఉంటాను నేను. చూసారు కదా, ఇప్పుడు అన్ని సర్దేసింది మా అమ్మ ఆల్రెడీ. సగానికన్నా ఎక్కువ అట్లా వేస్తుంది అది మరి అర్థం అర్థం అనేది ఆయన కనపడేస్తున్నారండి, మా అమ్మ వచ్చి సర్దుతుంది. సో మిగతా ఎక్కడ ఉన్నాయి అక్కడ ఉంటాయి. సో చదువుతుంది అనమాట. సో వీడియోస్కి ఖచ్చితంగా చెప్పినట్టు రెగ్యులర్గా టూ డేస్కి ఒక షార్ట్ అయినా వీడియో అని వస్తుంది. ఎందుకంటే నాకు స్కూల్ ఓపెన్ చేసేసారు, హోంవర్క్స్ అని ఇవి బాధలని తెప్పో ఈ తప్పులు ఉంటాయి కాబట్టి టూ డేస్కి ఒక వీడియో అయినా ఒక షార్ట్ అయినా కన్ఫర్మ్ వస్తుంది. ఒకటి సండే సండే వచ్చింది అనుకోండి, ఆహా ఈ టూ మంత్స్కి వీడియోస్ పెడతాను నేను కొంచెం. నెక్స్ట్ మంత్ నుంచి అవ్వదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. స్కూల్ స్టార్ట్ అయిపోయి ఎగ్జామ్స్ కూడా మెల్లిమెల్లిగా వస్తూ ఉంటాయి కదా, నెలకు ఒక ఎగ్జామ్ అని. సో అది అవ్వాలి. సో కొంచెం ఈ రెండు నెలలు మాత్రం వీడియోస్ మాత్రం చేస్తున్నాను. ఈ రెండు నెలల తర్వాత వీడియోస్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. సో వీడియోస్ తీయాలి కాబట్టి సో ఖచ్చితంగా షార్ట్ మాత్రం వస్తుంది, షార్ట్లు వస్తాయి. వీడియోస్ కొంచెం ఫోర్ టూ వీక్స్ అలా వస్తాయి, టూ మంత్స్ తర్వాత ఆగస్ట్ నుంచి
ಈ ಸಲ ಕಪ್ಪು ನಮ್ದೇ.
బాధలు. మరి సెలవుల్లో మళ్ళీ ఎస్డీస్కి అయ్యా మార్చ్ ఏప్రిల్లో మళ్ళీ ఎస్డీస్కి ఎక్కువ వీడియోస్ వచ్చేస్తుంటే డైలీ వస్తుంటే వీడియోస్ చూసేయండి. సో సారీ, సో ఇంకా ఇప్పటి నుంచి డైలీ వస్తాయి, టూ డేస్ ఒకటి. సో సో చూడండి, సో room అయితే మొత్తానికి షిఫ్ట్ చేయడానికి అయితే మొత్తం చేస్తాం. ఈ బీరువాని తీసుకెళ్ళిపోతాం మా అమ్మ నేను. సో రేపు నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి పొద్దున్నే. సో ఈరోజు షిఫ్టింగ్ అయిపోతుంది. సో రేపటి నుంచి మళ్ళీ రెగ్యులారిటీ స్టార్ట్ అయిపోతుంది. సో రెగ్యులారిటీ అంటే ఇంకేం కాదండి, స్కూల్కి వెళ్దాం. సో ఇంకా వెళ్ళిపోవడమే, ఇంకేం ఉండదు. పొద్దున్న వెళ్తా, సాయంత్రం ఎప్పుడో వస్తా. సో సాయంత్రం వీడియోస్ ఇస్తా, మార్నింగ్ కొంచెం అవ్వదు, సండే సండే మార్నింగ్ ఇస్తుంటాను. సో షిఫ్టింగ్ అయితే అవుతుంది. సో షిఫ్టింగ్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను. room షిఫ్ట్ చేసేది మీకు చూపిస్తాను కదా, చూపిస్తాను ఉండండి. సో ఇక్కడ నుంచి పక్క room అది చాలాసార్లు చూసి ఉంటారు మీరు. సో చూపిస్తాను పక్క room అనమాట, మీకు చాలాసార్లు చూసి ఉంటాను. ఇది పక్కన మా ఇంటి పక్కన ఉంటే కూడా ఇది ఉండే ఈ రూమే. సో పైన అంతా సర్దుతాను నేనే, మిగతాది అన్ని సర్దాం అనమాట. సో రెండు సగం సర్దేసి ఇది మొత్తం సర్దేస్తాను. సో చూసారు కదా, సో చూడండి. సో ఇలా సర్దుతున్నాం అనమాట. నిమిషం ఆగండి. ఇలా సర్దుతున్నాం అనమాట. సో పదిహేను జరుగుతూ మా డాడీ సాయంత్రం వస్తారు ఈవినింగ్ షాప్ నుంచి. షాప్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా ఈ మంచం అనేది ఓన్లీ చూసారు కదా ఎలా ఉందో మంచం పరిస్థితి. ఈ మంచం పరిస్థితిని తీసుకెళ్ళి ఆ సైడ్ పరిస్థితి బెడ్షీట్ వేసేసి నీట్గా అంత ఇలా చూసుకొని వచ్చాడు. సో చాలా పని ఉంది. సో పని అంతా అయిపోయిన తర్వాత సీరియస్గా మాట్లాడుకుంటున్నాం. సో బాయ్ చెప్పడం అయిపోయింది, బాయ్. ఓ మళ్ళీ మీకు కలయడానికి వచ్చేసాను అనమాట. సో మీకు సూట్ కేసు చూపించాలి. నా తాత ముత్తాత నుంచి దాచుకుంటూ వచ్చిన సూట్ కేసు కేసుని మీరు చూడడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పుడే దాన్ని తెంచాను. మా తాత ముత్తాతల నుంచి చాలా దాచుకున్న సూట్ కేసు ఇదే. వంద సంవత్సరాల క్రితం ఈ సూట్ కేసు కొన్నారు. ఇప్పటిదాకా ఇది మా దగ్గర ఉంది. ఇది పొద్దున్న ఇది మా మామయ్యకి, తర్వాత ఇది నాకు, దాని తర్వాత ఇది నా కొడుకులకి, నా ముత్తాతలకి అందరికీ ఇస్తారంట. ఎన్ని సంవత్సరాలు మీ సూట్ కేసు? చెప్పు, ఎన్ని సంవత్సరాలది? ఎన్ని సంవత్సరాలది? ఈ పెళ్లి కొత్తనేగా, పెళ్లి కొత్తలు అంటే అంటే మా తాతి వాడుకుంటున్నాం, మా తాతి వాడుకుంటున్నాం. సో రేపు పొద్దున్న ఇది రాదే చూడండి. సరే కదా, డబ్బు పోతుంది. అది ఇంకా ఎందుకు దాచుకున్నారో కూడా తెలియదు మా అమ్మ, కానీ దాచుకుంటున్నారు. తీపి గుద్దులు, సారీ సారీ తీపి గుద్దులు గుద్దులు అన్నాను నేను.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకు ఏదో తేడా కొడుతుంది.
ఇప్పుడు ఇందాక దానికి ఇప్పుడు దానికి ఒక్కసారి చూడండి. అని అన్ని ఖాళీ అయిపోయినాయి. ఇప్పుడు అటు సైడ్ చూడండి, సైడ్ చూడండి ఒకసారి చూడండి, ఇది నిండిపోయింది చూసారు కదా, ఇది ఇలాగ నిండిపోయింది. ఇక అసలు గది అలాగే ఖాళీ అయిపోయింది. చూడండి చూడండి అసలు ఏ మాత్రం చేంజ్ వచ్చినా సరే అలా మారిపోయింది. సో మా సూట్ కేసు చూస్తారు కదా, మీ ఇంట్లో కూడా అలాంటి సూట్ కేసు ఉందా? సో ఉందంటే ఒక లైక్ కొట్టండి, లేదంటే కామెంట్ లేదంటే పెట్టండి. సో ఏ చెప్పండి ఎందుకు పిలుస్తున్నాను నన్ను? పిలుస్తున్నాను చూసాను. ఏ ఆపినందుకు సారీ. సో వీడియో మధ్యలో ఆపడానికి కారణం ఏంటంటే సూట్ కేస్ మళ్ళీ వీడియో ఆపడానికి ముఖ్య కారణం ఏమిటంటే
మారవా ఉత్తర కుమారా నువ్విగా?
సూట్ కేస్ ప్లేస్ అనేది చేంజ్ చేశాను అనమాట. సో ఇక్కడ ఉండేది కదా, ఇక్కడ సరిపోలేదు ఉంది. మా తాత ముత్తాతల బ్రీఫ్ కేస్ అనేది అక్కడ ఉంది, చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. సో బ్లాక్ మార్కెట్ లో దానికి చాలా రేటు ఉందన్నమాట. అల్లు అక్కడ పెట్టాను నేను, చూసారా స్టవ్ కింద ఉన్నది చూడండి, అదే మాది. సో ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అలా అక్కడికి పెట్టారు. సో అటు సైడ్ room చూపిస్తాను, ఇప్పుడు అటు సైడ్ room ఫస్ట్ అయితే చూపిస్తాను. కాసేపట్లో అసలు ఎలా ఉండబోతుందో కూడా చూపిస్తాను అండి. ఇదిగోండి, ఇంకో ఈ రోజు సాయంత్రం కల్లా ఈ బ్రిడ్జి బీరువా ఉందా. ఇప్పుడు నేను మా అమ్మ నేను ఇందులో ఉన్న బట్టలు తీసుకొచ్చి ఫస్ట్ సైడ్ ఫస్ట్ చేసి అటు సైడ్ ఫస్ట్ చేసి అటు సైడ్ నుంచి మళ్ళీ బీరువాని తీసుకెళ్ళి ఆ రూమ్లో పడేయాలి. అంటే ఎంత పని చూడండి, చాలా కష్టం అండి. సో లిటరల్లీ చాలా కష్టం. సో ఆ room మళ్ళీ వెళ్దాం. సో అటు ఇటు తిరగడమే మన పని. ఏ పని అయిపోయిందా? మా అమ్మ వాళ్ళకి అదర వచ్చేసింది. మ్యాక్సిమం అయిపోయిందండి బట్టలు సర్దేసుకోవడం. కానీ ఇంకొక మినిట్ ఉంది. పక్క పని ఏంటంటే ఇంకేమంటే ఆ బీరువా తీసుకొచ్చి సెట్ పెట్టాను. సో సో బీరువా సర్దాలి. బీరువాని కలిగితే అవే
డబ్బే డబ్బేనా ఉంది.
డబ్బాలు తీయాలి.
జీరో కావాలి.
బీరువా తీసేస్తే పని కొంచెం పని అదే ఎక్కువ. సరేనా? బీరువా తీసినామండి. బీరువా తీసిన తర్వాత సో ఇప్పుడు ఈ room అయితే షిఫ్ట్ చేయబోతున్నాం అనమాట. సో ఈ room ఈ room షిఫ్ట్ అయిపోయాం ఆల్రెడీ. సో బీరువాలో ఉన్న బట్టలన్నీ బయటకు తీస్తున్నారు, చూపిస్తాను ఉండండి. సో బీరువాలో ఉన్న బట్టలన్నీ బయటికి తీస్తున్నారు, ఇదిగోండి. ఇప్పుడు మళ్ళీ బీరువా బట్టలు తీసి సర్దాలంటే ఇంత పని చెప్పండి మీరే, ఇంత పని చేయాలంటే ఎట్లా ఉంటుంది? అందుకే నేను ఉండిపోయాను. సో ఈ బట్టలు తీసి సర్దాలి. సర్దే లోపలికే ఇప్పుడు టైం చూస్తేనే లెవెన్ థర్టీ అవుతుంది. సో లెవెన్ థర్టీ అంటే వన్ అవర్ పడుతుంది. సో కలుద్దాం సర్దేసిన తర్వాత. సర్దేసిన తర్వాత ఆయన్ని ఇంత మాట్లాడడానికి యాసిడ్లో ఉంటాడు అనమాట వీడియోలో. సో కలుద్దాం ఉండండి. సో గైస్ మళ్ళీ కలుస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ room చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న room ని చూసారు కదా, ఈ room మొత్తం అంతా ఖాళీ చేసేసాను. ఇప్పటిదాకా కష్టపడి బీరువా అంతా ఖాళీ చేశాను హాఫ్ అన్ అవర్ దాకా. సో ఇప్పుడు ఇటు సైడ్ చూడండి, అండ్ సార్ చూడండి మూటలు కట్టేసి ఉన్నాయి కదా, చూడండి ఒకసారి ఇలా మూటలు కట్టేసి పెట్టేసింది అనేసి. సో ఇప్పుడు ఇటు సైడ్కి వేరు వాస తీసుకెళ్ళాలి, ఇది కొంచెం టఫ్ చూడండి మా అమ్మ ఇంకా మిగతా బట్టలు అన్నీ తీసేస్తుంది. ఇంకా సాయంత్రం మా డాడీ వస్తారు. అప్పుడు ఈ మంచాన్ని తీసుకెళ్ళి ఆరు రూపాయలు చదివినారు. సో ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే పన్నెండు అవుతుంది అనుకుంటా, పన్నెండు పన్నెండున్నర. మరి మరి టైం కూడా చాలా అయిపోతుంది కాబట్టి బాగుంది చూసేద్దాం. నాకు ఉంది ఇంకా మాట్లాడుతున్నాను. సో సో మొత్తం అంతా చేసి. సో బీరువాని జరుపుతున్నాం అనమాట. బీరువాని జరుపుతున్న తర్వాత కొన్ని బీరువా కాల్ తీసేసాం మొత్తానికి. అదిగోండి దొరుకుతుంది మట్టి చాలా. ఇప్పుడు బీరువా కాళ్ళు తీసేసాం, జరిపాను అనమాట. చూసా జరిపాం. సో ఇది చాలా ఉంటుంది. సో ఇది తీయాలి. సో తీసిన తర్వాత కలుద్దాం. సో కెమెరా నేనైతే ఇక్కడ ఫిక్స్ చేస్తాను. ఉండి ఉండి juga Mesida juga melejat dulu. ఇటు పక్క పక్క ఇటు పక్క juga.
हाँ, वो उठा ना, ये ये ऊपर ये ऊपर रखते तो वो बाहर वापस उठा।
ఒకసారి ఈ
ठीक है।
वीडियो चल रहा था, टीवी देख रहे हैं, ठीक है। आया अरे क्या
रुको रुको, नेक्स्ट में कनेक्ट जरा हत्ती कब्जा अभी जो
पीछे
नहीं होता है, पीछे जा, पीछे जा।
पीछे चौकट छोटा सा है रे अभी जब आनी तो बस ले चल।
ऐसा होता था ना।
उठा उठा।
ऊपर बैठा सकती है।
ఏంట్రా ఇది?
सही।
అమ్మయ్యా
ఇందాక कोई कौन है कोई
बूटा है पहले वहाँ के
नहीं उठे।
हाँ वहाँ वहाँ
ये प्लेस रखूंगा अभी।
उधर चलो। बस
చూడు।
या
ఇంత
इधर कर।
చూడు, జర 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 ఒకటే వేరే వేరే వేరే. బీరువా సార్.
నేనే కష్టపడ్డాను.
బీరువా హైట్ ఎక్కువ ఉంటుంది. యా, ఇది రెండు ఒకటే హైట్ కదమ్మా. ఏమో నాకు తెలుసు. ఇదిగోండి, బీరువా తీసి వచ్చేసాం. అమ్మో, చాలా కష్టపడ్డాను. సో ఇక్కడ ఇక్కడ ఏముండవు, ఎక్కడ ఎడితే ఏమైనా మీద ఏముండవు. సో కలుద్దాం.
अब झाड़ को।